palkova ని ఎలా తయారు చేయాలో మీకు నేను ఇప్పుడు చూపించబోతున్నాను. దీనికోసం మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే 1 లీటర్ పాలు, 1 కప్పు చక్కెర, 1 కప్పు కొబ్బరి. అంటే నేను కొబ్బరితో చేస్తాను. కొబ్బరితో చేసే palkova ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. అది యాలకులు నేను ఏ విధంగా తయారు చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా కొంచెం వెడల్పాటిది ఉంటేనే మనకు కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. అది దాని తర్వాత మనము చూపించున్న విధంగా 1 లీటర్ పాలు దీనిలో వేయాలి. ఇటువంటి గరిటెతో మనము ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. ఈ పాలు దగ్గర పడిన తర్వాత మనం మిగతా ప్రాసెస్కి వెళ్ళాలి. ఇప్పుడు పాలు చూడండి, ఇలాగా మీగడలాగా ఇలా ఇలా పైకి వస్తూ ఉంటుంది. ఇలా చుట్టూరా కూడా మీకు అంటుకుంటూ ఉంటుంది. దీన్ని మనము ఇలాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. జాగ్రత్తగా కలుపుకోవాలి. పాలు సగం వరకు రావాలండి. అంతవరకు మనము ఇలాగా కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి చక్క సగం పాలు అయ్యేంతవరకు ఇలాగా కలుపుతూనే ఉండాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. ఈ ఫ్లేమ్ కూడా అండి హైలోనే ఉండాలి, అప్పుడే మీకు బాగా వస్తుంది. ఇప్పుడు ఇది కొంచెం చూడండి, ఇలా కొంచెం చిక్కబడింది కదండి. ఇప్పుడు మనము ఈ కొబ్బరిని వేస్తాం. ఇదొకటి దీన్ని బాగా ఇలా కలపాలి. నేను అన్నిట్లో కొబ్బరి వేస్తానండి. నాకు కొబ్బరి వేస్తేనే నాకు చాలా ఇష్టం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఒకసారి ట్రై చేశానండి, బాగొచ్చింది. అందుకే నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఇది ఇలాగా దగ్గర పడిన తర్వాత మనము చక్కెర వేసేయాలి. చక్కెర ఉంది కదండి, ఈ చక్కెర 1 కప్పు చక్కెర అండి వేసేయాలి. బాగా కలపాలి. ఇప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకోవాలండి, పెట్టుకోవాలండి. చూడండి, ఇంకా ఇప్పుడు తొందరగా ఇంకొక 10 నిమిషాల్లో అయిపోతుంది.
ఈ చక్కెర బాగా మెల్ట్ అవుతుంది కదండి, అప్పుడు అయిపోతుంది. ఒక 10 నిమిషాల్లో ఈ అన్నీ కలిసిపోతుంది అనమాట. కొబ్బరి, పాలు, చక్కెర ఇవన్నీ కలిసి మనకి దగ్గర పడుతుంది. అప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది ఒక 15 మినిట్స్ పడుతుందండి. చూడండి, ఇలాగా దగ్గర పడిపోతుంది. బాగా దగ్గర పడిన తర్వాత మనం ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇలా చేసుకోవాలండి. ఇంకా అయిపోయిందండి, తీసేయవచ్చు, ప్లేట్లో వేసుకోవచ్చు. ఇంకా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఇంకా మనం తీసేయవచ్చు. 5 మినిట్స్ అంతే, అయిపోయింది. తీసేస్తున్నాండి, అయిపోయింది. ఇది ఒకే లెవెల్లో ఇలాగా పెట్టుకోవాలండి. అయితే ఇది 1 అవర్ అయినా పడుతుంది చల్లారడానికి. 1 అవరు ఇలాగే ఉండాలండి, బాగా చల్లారాలి. 1 అవర్ చల్లారిన తర్వాత ఎలా ఉందో మీకు మళ్ళీ నేను చూపిస్తాను. కొబ్బరితో చేసిన palkova రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు ఏదైనా స్వీట్స్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో చేసి చెప్తే నేను ఇంకా ఇంకా మీకు రకరకాల స్వీట్స్ చేసి చూపిస్తాను. Thanks అండి.